మన తల నీలాలు సమర్పించి తర్వాత స్వామివారి స్వామివారి పాదాల దగ్గర ఉన్న తులసి మాలను దీక్షామాలగా ధరించి వారు ఈ గీత గీతోపదేశం యొక్క దీక్షామాలను ధరించవచ్చు. అదేవిధంగా ఉదయం బ్రహ్మముహూర్తంలో నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల సమయంలో ఈ స్థలంత స్నానం చేసి ఎంతో నిష్ఠతో స్వామివారి పాదాల దగ్గర ఉన్న ఈ తులసి మాలను దీక్ష ఈ దీక్షామాలను ఈ ఎప్పుడు సంవత్సరం పొడుగునా ఎప్పుడైనా ధరించవచ్చు. ముఖ్యంగా శ్రీకృష్ణ భగవానుడి జయంతి మరియు గీతా జయంతి రోజు ఎక్కువ శాతం మంది ధరిస్తూ ఉంటారు. కొంతమంది కార్తీక మాసంలో ధరిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ దీక్షామాలకి లింగ భేదం లేదు, స్త్రీలను పురుషులను ఇద్దరు కూడా ధరించవచ్చు. కాబట్టి ఈ దీక్షామాలను ధరించి మనం భగవంతుని కోరుకోవాల్సింది ఎప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, జ్ఞానం. ఆ జ్ఞానం పొందింది మన కాడ ఎన్ని ఆస్తులు ఉన్నా ఎన్ని ఉపయోగాలు ఉన్నా ఏం ఉపయోగం ఉండదు. నువ్వు ఎందుకు పుట్టావు, ఎందుకు పెరుగుతున్నావు అన్న ఒక ఆలోచన విధానం నీలో లేకపోతే అది ఎంత చేసినా వృధా అయింది. కాబట్టి మీరందరూ గమనించుకొని ఈ శ్రీకృష్ణ భగవాన్ దీక్షామాలను ధరించుకొని భగవద్గీతలోని జ్ఞానాన్ని ప్రతి ఒక్కరూ పొందగలరు. భగవద్గీత స్వయంగా భగవానుడే ఈ భూమి మీదకు వచ్చి భగవద్గీత రూపంలో మనకి కొన్ని నియమాలను మనకి చెప్పడం జరిగినది. కాబట్టి భగవద్గీతలోని జ్ఞానాన్ని మనం పొందాలంటే ఈ యాభై ఒక్క రోజులు నియమ నిష్ఠలతో ఉండి ఈ భగవద్గీతలోని జ్ఞానాన్ని మీరు పొందగలరని నేను ఆశిస్తున్నాను. ఆ విషయం గురించి మన స్వామివారు నారాయణ స్వామి గారు చెప్తారు.